హాయ్ ఫ్రెండ్స్, కృష్ణనగర్ అడ్డా ఇది. పిల్లర్ నెంబరు పదిహేను యాభై. ఫ్రెండ్స్, జూనియర్ ఆర్టిస్టులు అందరూ ఇక్కడనే జమ అవుతారు. ఇది కృష్ణనగర్ అడ్డా చూడండి. మీకు నైట్లో చూపిస్తే అర్థం కాదని పగలు చూపిస్తున్నా. ఫోర్ థర్టీకి రావాలి ఇక్కడ షూటింగ్ రావాలంటే. వస్తే మీకు సినిమాలో అవకాశాలు దొరుకుతాయి. ఫ్రెండ్స్ చూడండి, కృష్ణనగర్ అడ్డ ఇది. జూనియర్ ఆర్టిస్టులకు అన్నం పెట్టే అడ్డ. ప్రతి వారు ఇక్కడ నుంచి ఎదిగిన వాళ్ళు ఉంటారు. ఫ్రెండ్స్ చూడండి, కృష్ణనగర్ అడ్డ ఇది. మీరు షూటింగ్లో మీకు ఇగో ఫ్రెండ్స్ చూడండి, ఈ లొకేషన్ అంతా కృష్ణనగర్ అడ్డ ఇది. ఇగో ఇక్కడ ఈ ప్లేస్లో కూర్చున్న ఇగో మీకు చూపిస్తున్న ఇదంతా మెయిన్ సెంటర్ ఇది కృష్ణనగర్ అడ్డ. ఇక్కడ ఫోర్ థర్టీకి వచ్చేసి అలా షూటింగ్కు. చూడండి, ఇంకోటి ముంగట అన్నపూర్ణ స్టూడియో పోయే రూట్ చూపిస్తున్నాము. ఈ నుంచి చూడండి లెఫ్ట్. ఇగో ఇందులో జబర్దస్త్ జరుగుతుంది. ఏడు ఎకరాల్లో జబర్దస్త్ షూటింగ్ నడుస్తుంటుంది. ఇది అన్నపూర్ణ స్టూడియో పోయే రూటు చూడండి ఫ్రెండ్స్. ఇగో చూడండి, ఇది మీకు పగలైతే మొత్తం క్లియర్గా అనిపిస్తుందని చూపిస్తున్నా, నైట్లో మీకు అర్థం కాదని. ఇగో జబర్దస్త్ జరుగుతుంది ఇలా ఏడు ఎకరాలు ఈ ప్లేస్ ఇది స్టూడియో. అందరు ప్రతి ఒక్కరు ఇక్కడనే వచ్చి నటన చేస్తారు. షూటింగ్లో అవకాశాలు దొరుకుతాయి ఇక్కడనే. ప్రతి ఒక్కరు ఇక్కడ నుంచి ఎదిగిన వాళ్ళే. ఫ్రెండ్స్ చూడండి, మీకోసం ఈ వీడియో తీస్తున్నా చూడండి. మళ్ళీ నాకు కామెంట్లు పెట్టండి. ఇది ఇగో స్టేషన్ ఫైవ్ నెంబర్, ఇక్కడ రండి మీరు. రోడ్ నెంబర్ ఫైవ్ అంటారు. ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి ఫోర్ థర్టీకి ఇక్కడ వచ్చి నిలబడితే మీకు షూటింగ్లో దొరికే అవకాశాలు ఇక్కడ ఛాన్స్ ఉంది. ఇది చూపించే లొకేషన్ అంతా ఇక్కడ బస్సులు ఆగుతాయి. ఇది ఎంత పొడుగుందో అంత పొడుగులో మొత్తం బస్సులు ఆగుతాయి. ఓ పది ఇరవై బస్సులు ఇక్కడ వచ్చి మిమ్మల్ని తీసుకుపోతారు. మీరు ఇక్కడ ఫోర్ థర్టీకి వచ్చేసేయాలి. అవకాశాలు ఇక్కడ ఉంటాయి ప్రతి ఒక్కరికి. బిచ్చగా నుంచి హై లెవెల్ ప్రతి ఒక్కరికి ఇక్కడ ఛాన్స్ దొరుకుతుంది. బిచ్చగాడు అన్నద్దు, ప్లాట్ఫామ్ మీద ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ వస్తారు షూటింగ్కు. కింది స్థాయి నుంచి పై లెవెల్ వరకు వస్తారు ఇక్కడ షూటింగ్కు. ఫ్రెండ్స్ ఇగో స్టేషన్ నెంబర్, అదే pillar number five station number అంటారు. ఇక్కడ వచ్చేస్తే మీకు షూటింగ్లు దొరుకుతాయి. ఈ లొకేషన్ అంతా మీకు చూపిస్తున్నా. రోడ్ నెంబర్ ఫైవ్ అంటారు ఈ స్టేషన్ది. చూడండి ఫ్రెండ్స్, వచ్చి మీరు ఇక్కడ మీకు షూటింగ్లో అవకాశాలు దొరకాలంటే ఇక్కడ రండి. రోడ్ నెంబర్ ఫైవ్ అంటారు దీన్ని. చూడండి, మీ లొకేషన్లన్నీ చూపిస్తున్నా, ఎలా ఉందో మరి నా కామెంట్లు పెట్టండి. చూడండి, మీకు మీ షూటింగ్లో మీకు చేయాలి, మీరు డెవలప్ కావాలి, సినిమాలో అవకాశం రావాలంటే రోడ్ నెంబర్ ఫైవ్ అంటారు ఈ స్టేషన్ని. ఇవన్నీ చూపిస్తున్నా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఇది మీకు నైట్లో చూపిద్దాం చూపిద్దాం అనుకున్నా కానీ అర్థం కాదని పగలు తీస్తున్నా షార్ట్ ఇది. చూడండి లొకేషన్ అంతా ఎలా ఉందో. ఇక్కడ అన్ని బస్సులు ఆగుతాయి, జూనియర్ ఆర్టిస్టులను అందరినీ ఇక్కడి నుంచి తీసుకుపోతారు. ప్రతి ఒక్కరిని ఇక్కడ నుంచి తీసుకుపోతారు. ఇక్కడ నుంచి ఎదిగిన వాళ్ళు అందరూ. మీకు ఇప్పుడు మీకు కుళ్ళ కనిపిస్తుంది, మీరు నైట్లో ఫోర్ థర్టీకి వస్తే ఇక్కడ మీకు నిలబడిన కూడా ప్లేస్ దొరకదు, అంత పబ్లిక్ ఉంటుంది ఇక్కడ. చూడండి, ఈ మీకు ఇప్పుడు కుళ్ళ కనబడుతుంది. ఫోర్ థర్టీకి రండి, బస్సులే బస్సులు ఉంటాయి, పబ్లికే పబ్లిక్ ఉంటుంది. ఈ పగలు కనుక మీకు పబ్లిక్ అనిపిస్తలేదు. చూడండి ఈ లొకేషన్ అంతా. ఇగో pillar number fifteen sixty six sixty seven చూసినారా friends? Fifteen fifty six fifty seven fifty eight. ఇక్కడ ఇక్కడ ఈ రోడ్ నెంబర్ ఫైవ్ అంటారు దీన్ని, స్టేషన్ది. ఇక్కడ రండి, ఇక్కడ నిల్చుండండి. ఫోర్ థర్టీకి మీకు అవకాశం దొరుకుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో లొకేషన్, బాగుందా ఫ్రెండ్స్? మీకోసం కష్టపడి నైట్లో ఆపేసి పగలు తీస్తున్న షార్టు. చూడండి వీడియోలు. మీరు సినిమాలో రావాలి అనుకుంటే మీకు అవకాశం దొరకాలంటే చూడండి, fifteen sixty six pillar number. ఇక్కడ మీకు ఇక్కడనే బస్సులు ఆగేది. ప్రతి ఒక్కరు ఇక్కడ నుంచి ఎదిగిన వాళ్ళే. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మీకు పబ్లిక్ లేదనుకుంటున్నారు, ఫోర్ థర్టీకి వస్తే ఫుల్ పబ్లిక్ ఉంటుంది ఇక్కడ. నైట్లో తీస్తే అర్థం కాదని పగలు తీస్తున్నా. చూడండి లొకేషన్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇది మీకు కుల్లగా ఉంది కదా, నైట్లో వస్తే ఫుల్ పబ్లిక్ ఉంటుంది. ఎలా ఉంది లొకేషన్ మళ్ళీ నాకు చెప్పండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇగో చూడండి ఎలా ఉందో. మీరు షూటింగ్లో చేయాలి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ రండి. రోడ్ నెంబర్ ఫైవ్ అంటారు దీన్ని, తగ్గేదే లేదు. మీరు వచ్చి మీకు ఛాన్స్ కూడా దొరుకుతుంది, వచ్చి చూసుకోండి. ఇక్కడ షూటింగ్కు అవకాశాలు బాగుంటాయి. ఇక్కడ నుంచి దిగిన వాళ్ళే ఉన్నారు అందరూ.
చూసినారా ఫ్రెండ్స్? చూడండి లొకేషన్ ఎలా ఉందో, బాగుందా? మళ్ళీ నా కామెంట్లో పెట్టాలి, ఇవన్నీ చూపిస్తున్నా. చూడండి ఎలా ఉందో నాకు చెప్పండి. వినరా వినరా నరుడా, తెలుసుకోర దామరుడా. ఎలా ఉంది ఫ్రెండ్స్, బాగుందా? చూడండి, ఇగో స్టేషన్ రోడ్ నెంబర్ ఫైవ్ అంటారు ఇది, కృష్ణనగర్లో. ఇక్కడ ఇక్కడ నుంచి మనం ఎక్కడన్నా ప్రయాణం చేయవచ్చు. ఇది Krishnanagar station road number five. పైకి వెళ్ళి తీస్తున్న లొకేషన్లన్నీ తీసి మళ్ళీ నేను వెళ్తున్నా. స్టేషన్ టికెట్ తీసుకున్నా, మళ్ళీ వెళ్తున్నా నేను ఇంటికి. మీకోసం ఇక్కడ లొకేషన్ వీడియోలు తీసిన, ఇప్పుడు వెళ్తున్నా. చూడండి ఎలా ఉంది స్టేషన్ కూడా బాగుందా? బాగుంది అనుకుంటా. మీకు నచ్చితే కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. చూడండి ట్రైన్ కూడా వచ్చేసింది, చూసినారా? అక్కడ కనిపించేది అక్కడ నుంచి చూడండి, అక్కడ కూడా ఒక ట్రైన్ ట్రైన్ వస్తుంది. మళ్ళీ నాకు కామెంట్లో పెట్టండి. కృష్ణనగర్ అడ్డ ఇది. ఇక్కడ నుంచే దిగిన వాళ్ళు ఉంటారు. మెట్రో స్టేషన్ ఇది, రోడ్ నెంబర్ ఫైవ్. ఈ నుంచి బయలుదేరుతున్నా కూకట్పల్లి. చూడండి ఎలా ఉంది లొకేషన్, బాగుందా? కృష్ణానగర్ నుంచి బయలుదేరుతున్నా. ఈ జూబ్లీహిల్స్ అంటే యూసుఫ్గూడ చెక్ పోస్ట్ ఇది. యూసుఫ్గూడ యూసుఫ్గూడ చెక్ పోస్ట్ దాటుతున్నా. చూడండి చూడండి ఫ్రెండ్స్, మీకోసం ఎంతో కష్టపడి తీస్తున్నా వీడియో. ఒక్క లైక్ కొడితే చాలు నాకు, అంతే ఫ్రెండ్స్. ఒకే ఒక లైక్ కొట్టండి. మీకు నచ్చిందా లేదా లొకేషన్ చెప్పండి. యూసుఫ్గూడ దాటినాక యూసుఫ్గూడ దిగేసినాము. ఇప్పుడు ఇప్పుడు నేను అమీర్పేటకు బయలుదేరుతున్నా. అమీర్పేట పోయినాక ఇంకా అమీర్పేట రాలేదు, వస్తుంది. చూడండి అమీర్పేట రాలేదు, ఇంకా వస్తుంది. అమీర్పేట రాలేదు, వస్తుంది అమీర్పేట. మీకు బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీకు నచ్చితే. ఇప్పుడు వచ్చేది ఇది ఎర్రగడ్డ.
ఎర్రగడ్డ సో ఎర్రగడ్డకు వచ్చేసిన ఫ్రెండ్స్. ఈ నుంచి మూసాపేటకు పోతున్నా. వచ్చేది నెక్స్ట్ మూసాపేట్. మూసాపేట దాటినాక ఫ్రెండ్స్ ఈ కూకట్పల్లికి వచ్చేసిన ఫ్రెండ్స్. కూకట్పల్లికి వచ్చేసిన. మీకు నచ్చితే లైక్ చేయాలా, షేర్ చేయాలా ఫ్రెండ్స్. ఎంతో కష్టపడి ఈ వీడియో తీసిన. రాత్రి మీకు అర్థం కదని పగలు తీస్తున్నా ఫ్రెండ్స్. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి, లైక్ చేయాలా, షేర్ చేయాలా. కూకట్పల్లి వచ్చేసిన. ఓకేనా ఫ్రెండ్స్? ఈ లొకేషన్ మీకోసం కష్టపడి తీసిన. ఒక్క లైక్ కొడితే సార్ ఫ్రెండ్స్. బాగుందా ఫ్రెండ్స్? కష్టపడి తీసిన. లైక్ చేయండి, షేర్ చేయండి. మీ Gantaraja.